హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో మనం చూస్తున్నాం raj tarun lavanya. So వీళ్ళిద్దరి అంశంలో సడన్గా ఒక వ్యక్తి అయితే బయటకు వచ్చాడు. అంటే raj tarun ఏంటి, lavanya ఏంటి అని చెప్పడానికి అందరి ముందుకు వచ్చేసి ఇది సంగతి అని చెప్పిన వ్యక్తే shekar basha గారు. అయితే నిన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో మనం చూస్తున్నట్టయితే తన పైన అంటే lavanya అంటే తను ఇలాంటి పరిస్థితులలో అలా చేసిందో మనకు అర్థం కాలేదు, కానీ అంటే తన చెప్పుతో కొట్టడం అయితే మనం అందరం చూసాము. అసలు ఎందుకు lavanya ఇలాంటి చేస్తుంది, తను మాట్లాడొచ్చు కదా, మాట్లాడకుండా ఇలాంటివన్నీ ఎందుకు తను ఇలాంటి చర్యలకు పాల్పడుతుంది? అంటే ఒక లైవ్ ప్రోగ్రామ్ అక్కడ జరుగుతున్నప్పుడు ఇలాంటివి చేయడం ఎంతవరకు కరెక్ట్? తనకి ఏదైనా ఉంటే మాట్లాడాలి కానీ ఇలాంటి చర్యలకు ఎందుకు చేస్తుంది, ఏంటి అసలు తన మెంటల్ స్టేటస్ అసలు ఎలా ఉంది, ఎందుకంటే తన దగ్గర నుంచి చూశారు కాబట్టి. సో ఇప్పుడు దాని గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు shekar basha గారు. అసలు ఏం జరిగింది, ఎందుకు తను అట్లా బిహేవ్ చేసింది, అసలు shekar basha గారు ఏమన్నారు అనేది మనకు తెలియజేయడానికి ఉన్నారు. సో లేట్ చేయకుండా అయితే మనం ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, అంటే నిన్న చూసి
తమ్నైల్స్ అలా పెట్టుకున్నారు కానీ అక్కడ ఆవిడేం చెప్పుతో కొట్టలేదు. బేసికల్లీ చెప్పు ఇసిరేసింది, అది ఎక్కడో పడింది, అది కూడా నేను గమనించలేదు ఆవిడ ఏం చేస్తుందో కూడా. నేను ఎస్ఓటి పోలీసులు అని చెప్పి చెప్తున్నప్పుడే ఆవిడకి రగిలిపోతుంది అనమాట బేసికల్లీ. అంటే ఇన్నాళ్ళు raj tarun ఈ విషయమే మాట్లాడుతుంది తప్ప ఆవిడ అసలు విషయం డ్రగ్స్ విషయం నేను బయటికి తీసుకొస్తున్నాను, అది చాలా పెద్ద శిక్షార్హమైన నేరం, వాళ్ళ సాక్షుల్ని కూడా బయటికి తీసుకొచ్చేటప్పటికి ఆవిడకి మొత్తం ఒకసారి చెమటలు పట్టేసాయి. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఏదో రకంగా ఇది డైవర్ట్ చేయాలి అని చెప్పి అక్కడ గలభ సృష్టించడానికి స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా ఏడుపులు, డ్రామాలు, మహానటి అవంతా కూడా బయటకు వచ్చేసింది. బట్ బేసికల్లీ జరిగింది ఏంటంటే ఆవిడ ఇట్లా ఇసిరేసింది. ఒకవేళ నాకు నిజంగానే తగులుంటే నేను చెప్పు తీసుకొని పిచ్చ పిచ్చ పీకునేవాడిని, దాంట్లో డౌట్ లేదు అస్సలు.
అవునా?
అది ఎక్కడ పడిందో కూడా ఇట్లా సౌండ్ వచ్చింది, ఇట్లా వచ్చింది, ఏంటబ్బా అని చెప్పి నేను ఇట్లా చూశాను. అది మీరు అది విజువల్లో మీకు అలా కనిపించిందేమో, నాకు తగిలుంటే నేను అక్కడ ఆన్ the spot నేనే చెప్పు తీసుకొట్టుండేవాడిని.
అసలు ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఒక డీసెంట్గా మీరు చేస్తున్నారు, ఆమె ఏదో ఆమె ప్రయత్నం చేస్తుంది, ఈ చెప్పులు కొట్లాగా కొట్టుకోవడం అంటే కుళాయి దగ్గర బిందెలతో కొట్టుకున్నట్టుగా అసలు ఏందంటారు?
నేను అలా ఏం బిహేవ్ చేయలేదు. నేను చాలా పొలైట్గా చాలా పద్ధతిగానే మాట్లాడుతున్నాను. వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, ఏకవచన సంబోధన చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళని తిడుతున్నారు. ఇంకా ఇన్ని చేసినా నేను చాలా పద్ధతిగా సహనంగా ఉంటూనే ఉన్నా. అయినా కూడా రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే బేసికల్లీ అంటే ఆయన లాయరు చదువుకున్నాడు, అంత సంస్కారహీనంగా ఆయన మాట్లాడుతున్నారు. బేసికలీ పాయింట్ ఏంటంటే విషయం బయటికి రాకూడదు, నేను సాక్షులను తీసుకొస్తున్నాను. ఆవిడ మీరు గమనిస్తే వెంటనే సార్ సారీ ఏం చేయాలి, ఏం చేయమంటారు, ఏం చెప్పారంటే ఆయన సలహాలు ఇస్తున్నారు అనమాట, దీన్ని ఎలా డైవర్ట్ చేయాలి.
అదంతా ఇక్కడ కనిపిస్తూనే ఉంది. అంటే తను ఏదో సడన్గా ఫోన్ పట్టుకుని ఏదో చేశారు, చేసిన వెంటనే
సో వాళ్ళు వచ్చేస్తున్నారు, వాళ్ళని ఎలా ఆపాలి అని చెప్పి నా రకాలుగా ట్రై చేస్తుంది. అప్పటికే వాడికి మీరు మొహం గమనిస్తే అంత దొంగ దొరికిపోయిన మొహం మీకు కనబడుతుంటుంది రెడ్ హ్యాండెడ్గా. సో తర్వాత అక్కడ మధ్యలో నుంచి వెళ్ళిపోయింది కూడా ఆవిడ, మీరు గమనిస్తే వాళ్ళు వచ్చేస్తున్నారని తెలియగానే వెళ్ళిపోయింది. ఓ పెద్ద బొంకింది ఫస్ట్ ఉంది కానీ తర్వాత వెళ్ళిపోయింది తర్వాత. సో నాకు అర్థమైపోయింది ఏంటంటే బేసికల్లీ ఈ హోల్ ఎపిసోడ్లో మన వాళ్ళకి కావాల్సింది ఫైటింగ్లు, డ్యామ్ డూమ్ డిషుమ్లు, చిల్లర పంచాయతీలు, నువ్వెంతంటే నువ్వెంత, ఈ రచ్చ జనాలు ఎక్కువగా చూస్తారు వాళ్ళు అనుకున్నారు.
అంటే నిజానిజాలు అవసరం లేదంటారా మరి?
అది మరుగున పడిపోతున్నాయి అనే విషయంతో నేనేం చేశానంటే అక్కడికి యాక్చువల్గా నేను అద్భుతమైన ఎవిడెన్స్ పట్టుకొచ్చానమ్మా. వాళ్ళని అక్కడ ప్రజెంట్ చేద్దాం, జీ న్యూస్ అంటే పెద్ద ఇది కదా, శాటిలైట్ కదా, బాగా రీచ్ ఉంటుందని చెప్పి వాళ్ళు తీసుకొస్తే వాళ్ళ చేతిలో బంగారం పెడితే వాళ్ళు గొడ్డుకారనే నమ్మారు. వాళ్ళ చేతులు నిజంగానే బంగారం తీసుకొచ్చి పెట్టబోతున్నాయని నేను, వాళ్ళు ఏం చేసుకున్నారంటే, హే మనం కాదు, మనం ఈ మున్సిపాలిటీ బిందులు పంచాయతీలు పెట్టుకుందాం. వాళ్ళ టైటిల్స్ కూడా ఎవరికి కావాలమ్మా, చెప్పులతో కొట్టుకున్నాడు, చేతితో కొట్టుకున్నాడు, బట్ నిజం చూడాలి కదా. ఇంత డిస్కషన్లో ఏదైనా ఒక పాయింట్ వచ్చింది, ఆ పాయింట్ మీరు ఒక అమ్మాయికి, చిన్నపిల్ల 21 ఏళ్ల వయసు అమ్మాయికి బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసి అంత నీచంగా అమ్మాయితో బిహేవ్ చేసి 1.5 2 years అమ్మాయి సఫర్ అయిన తర్వాత ఆత్మహత్య చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోయి తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకెళ్ళి అమ్మాయిని రీహాబిలిటేషన్ కేంద్రంలో చేరిస్తే ఇప్పుడిప్పుడే బయటకు వచ్చిందమ్మా అమ్మాయి.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది ప్రీతి గురించి మీరు చెప్తున్నారు.
ప్రీతి,
అసలు ఈ ప్రీతి ఈ అంశం ఎట్లా వచ్చింది మళ్ళీ తెర మీదకి?
మా ప్రీతి ఉదయ్ ఫ్రెండ్స్. అయితే ఉదయ్ ఈవిడికి ఎప్పటి నుంచో స్నేహితుడు, అక్క అక్క అంటుంటాడు. సో అలా Preethi she wanted to be an influencer. తను వ్లాగ్స్ అవి చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా మనం ఏదైనా చేద్దాం రా చెల్లె అని చెప్పి ఆ అమ్మాయి పిలిచింది, ఏదో మామూలు పరిచయంతో. సరే ట్రావెల్ వాక్స్ చేస్తాం కదా అని అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఆవిడకి ఏంటంటే డ్రగ్ వేసుకుంటే 24 అవర్స్ ఉంటుందట, వీళ్ళు చెప్పడం 24 అవర్స్ నిద్ర రాదట. మరి అలా ఉన్నప్పుడు ఎవరన్నా తోడు కావాలి పక్కన, ఎవరు లేక ఏదో చిలికత్తిలాగా చెంచాలాగా ఎవరో ఒకళ్ళు ఉండాలి బేసికల్లీ. దానికోసం ఇట్లా వీళ్ళని అమ్మాయిని ఇట్లా అలవాటు చేస్తారు.
వేధిస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా డ్రగ్స్ అలవాటు చేస్తుంది. ఓకే,
ఇలా ఈ అమ్మాయికి బలవంతంగా ఇట్లా ఒకసారి ఏదో మామూలుగా ఉంటే ఏ నోటి తిరిగి చెప్పి పుచ్చుకొని చెప్పి నోట్లో పెట్టేసి వెంటనే థమ్స్అప్ పోసేస్తుంది, మళ్ళీ ఉమ్మకుండా. అంటే ఆ అమ్మాయికి ఆ రోజంతా వీడియో కూడా ఉందట అమ్మాయి దగ్గర, ఇప్పటికే అమ్మాయి ప్రూఫ్ కూడా చెప్తుంది. 24 గంటలు అలాగే ఉండిపోయిందట, ఏం జరుగుతుందో ఇట్లాగే ఉండిపోయింది. నేను ఆ రోజు ఫస్ట్ టైం. తర్వాత ఇట్లా ఇట్లా పీల్చేది ఏదో ఉంటుంది కదా, క్రెడిట్ కార్డు ఏదో పెట్టి ఇట్లా ఇట్లా లైన్లు వేసుకుని పిలుస్తారు కదా, అలా చేస్తూ ఈ అమ్మాయికి ఇదిగో ఇలా చేస్తే బాగుంటుంది చెయ్యి చెయ్యి అంటే నాకు వద్దక్క వద్దక్క అని చెప్తున్నా కూడా హే చెయ్యి నువ్వు నా చెల్లివి కదా అని చెప్పి ఈ రకమైన ఎమోషనల్ డైలాగులన్నీ కొట్టి అమ్మాయి చేత బలవంతంగా చేసింది. ఇలా 4-5 రోజులు అలవాటు చేసిన తర్వాత ఇంకా అమ్మాయికి ఇది నార్మల్లే, వీళ్ళందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేస్తే ఓకే అన్నట్టుగా దీంట్లో ఆ అమ్మాయిని తీసుకురావడం. తర్వాత తర్వాత ఆ అమ్మాయి ఎప్పుడైనా సరే అమ్మాయి ఎంతసేపు ఈ అమ్మాయి పక్కన ఉండాలి,
ఒకరు ఉండైతే ఉండాలి, అది ఎవరైనా కానీ.
ఆ ప్రీతి అని చెర్రీ అని ఇంకా కొన్ని పేర్లు చెప్పేది.
పేర్లు బయటకు వస్తున్నాయి.
సో అలా ఆ అమ్మాయిని జీవితం నాశనం చేసింది పాపం.
ఇప్పుడు ప్రీతితో పాటు ఇంకెవరైనా బయటకు వచ్చే అవకాశం ఉందంటారు? ఎందుకంటే చాలా మంది ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇన్ని తెలుస్తున్నా కూడా ఇప్పటి వరకు raj tarun ఎందుకు తన నుంచి దూరం కావాలంటే lavanya ఇప్పుడు దూరం అవుతున్నారు, దూరంగా ఉండాలి అనుకుంటున్నాడు. ఇదంతా ముందే జరిగింది కదా, ఎందుకు మరి
మరి raj tarun ఎప్పటి నుంచో దూరంగా ఉంటున్నాడు, దూరంగానే ఉంటున్నాడు.
తను చూపెడుతుంది కదా, మొన్నటి నుంచి మే నుంచే తను దూరంగా ఉంటున్నాడు, అంతకుముందు అంత నాతోనే ఉన్నాడు అని చెప్తుంది కదా మరి తను.
మీరు ఒక్క చాట్ అయినా చూపించమనండి, ఒక క్లోజ్ ఫోటో అయినా చూపించమనండి డేటెడ్గా.
సో నేను చెప్పేది ఏంటంటే 2017 నుంచి అసలు కంప్లీట్గా దూరం అయిపోయింది.
2017 నుంచి
2017 నుంచే. పోనీ ఆవిడ లెక్కేసుకున్నా కూడా ఆవిడ జీవితంలో మస్తాన్ సాయి 2021లో వచ్చాడు, 22లో వాళ్ళిద్దరు ప్రేమ చిగురించింది, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోమని చెప్పి అతని మీద కంప్లైంట్ అవన్నీ కూడా చేసింది కదా. సో అది
అంటే మీరు తెచ్చింది ఏంటంటే గుంటూరులో తను కేసు ఫైల్ చేసింది, అదంతా మీరు ఎఫ్ఐఆర్ అంతా తీసుకొచ్చారు. ఇదే పని ఎందుకు raj tarun చేసుంటే ఇంకా కొంచెం బలంగా ఉండేది కదా. ఇప్పుడు తన వాయిస్ తను వినిపించకపోయేసరికి చాలా వరకు ఇప్పటికి కూడా లావణ్యకి సపోర్ట్ చేసే వాళ్ళు లేరని మీరు నమ్ముతున్నారా? ఇప్పటికి కూడా లావణ్యకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, అమ్మాయి కాబట్టి ఇలా చేసేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. మరి
నేను ఇప్పుడు అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే లావణ్యకి ఓ 33 ఏళ్ళు ఉన్నాయి. ఓకే, ఈ ప్రీతి అనే అమ్మాయి చిన్న పిల్ల, ఆవిడ కూడా మహిళే, గుర్తించండి ఫస్ట్ పాయింట్.
ఓకే,
లావణ్య కాదు మహిళ, అసలు సిసలైన మహిళ, నిజంగా బాధితురాలు ప్రీతి. ఆ అమ్మాయి మహిళ. ఆ అమ్మాయి వచ్చి తన గోడు చెప్పుకుందామని వచ్చింది అక్కడికి, ఆ ఛానల్కి వస్తే వాళ్ళు చేసింది ఏంటి? చిల్లర పంచాయతీ, చెప్పులు తీసుకొని కొట్టుకోవడాలు, లేకపోతే ఇది చేసుకోవడాలు, రచ్చరచ్చ చేసుకోవడాలు. ఆయన దులీప్ శంకర్ వచ్చి బూతులు తిడతాడు, ఈవిడొచ్చి నన్ను నా ఫ్యామిలీని ఏదో నాలుగు మాటలు అంటుంది. ఈ పంచాయతీ అక్కడ జరిగింది బేసికలీ. వాళ్ళకి నిజంగా చెప్తున్నాగా బంగారం చేతిలో పెడదామని వెళ్తే వాళ్ళు అదేదో సినిమాలో ఆలి ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని నడుస్తా, ఇక్కడ బంగారు మూట ఉన్నా కూడా ఇట్లా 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 వెళ్ళిపోతాడు చూడండి, అది జరిగింది. ఇంకా సరే ఇక్కడ చెప్పుకునే పరిస్థితి లేదు, వాళ్ళు వినే పరిస్థితిలో లేదు, వాళ్ళకి కావాల్సింది ఇదే అని చెప్పి నాకు అర్థమైంది. ఆ టైటిల్స్ కూడా చూడండి అంత అక్కడ జరిగిందే లేదు అసలు.
అవును.
అమ్మాయి చెప్పు విసిరేసిన మాట తర్వాత నాకు అర్థమైంది, ఏదో టప్పని సౌండ్ వచ్చింది ఎక్కడో, ఇస్తే అక్కడెక్కడో పడింది, అది ఏంటని చెప్పి నేను ఇట్లా చూశాను. అది అలా వాళ్ళు ప్రొజెక్ట్ చేసి చక్కగా టైటిల్ పెట్టుకొని ఇది చేసుకున్నారు.
అసలు ఇదంతా ఎందుకు అంటే ఇప్పుడు ఇన్ని అవుతున్నాయి. నిన్న కూడా మనం చూసినట్టయితే తిరగబడరా స్వామి ప్రెస్ మీట్లో ఆ అమ్మాయి అంత హల్చల్ చేసింది. ఏమొస్తుంది? ఏదైనా కావాలి అంటే తను ప్రేమగా చేసుకోవచ్చు కదా. సో తన సైడ్ తప్పు ఉందని అనుకోవచ్చా ఇప్పుడు? మరి ఖచ్చితంగా ఇది ఆమె చేసే తప్పులు బయటపడొద్దని ఇదంతా చేస్తుంది, లేకపోతే
తప్పులు బయటపడే కొద్దీ సమాధానం చెప్పుకోలేక ఓడిపోయిన ఉక్రోషంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. సింపుల్, ఓడిపోయారు అక్కడ. ఇప్పుడు ఎప్పుడైతే మనం మాట సమాధానం చెప్పలేమో అప్పుడు ఇలా బూతులు తిట్టడము, అరుచుకోవడము, మరి పారిపోవడము ఇలాంటివి జరుగుతుంటాయి.
ఇప్పుడు లావణ్య గారు లాయర్ ఏమంటున్నారు అసలు? ఆయన నిన్న చూసినట్టయితే ఒక శాటిలైట్ ఛానల్లో కూడా తను మాట్లాడే విధానం చూస్తే ఒక లాయర్ మాట్లాడినట్టు అనిపించలేదు నిజంగా చెప్పాలంటే.
అది రౌడీజంలా అనిపించింది. బట్ నేను చూసాను కొంచెం పెద్ద ఆయన ఆగాను ఆగాను ఆగాను. ఇంకా అప్పటికి కూడా నా సంస్కారం నోర్ముయి నోర్ముయి అని అన్నాను తప్ప ఆయనలాగే బూతులు మాట్లాడడం అలాంటివి చేయలే. ఆయన చదువు ఆయనకి నేర్పిన సంస్కారం, లేకపోతే మరి వాళ్ళ ఇంట్లో అలాంటి భాష మాట్లాడతారో తెలియదు. ఆయన మాట్లాడడంతో పాటు ఆయన మాటలు తీరు చూస్తుంటే అమ్మాయిలు బూతులు మాట్లాడకూడదా, అమ్మాయిలు మందు తాగకూడదా, అమ్మాయిలు సిగరెట్ తాగకూడదా, అమ్మాయిలు అక్రమ సంబంధాలు పెట్టుకోకూడదా, ఇలా అంటే నేను స్టైల్ చెప్తున్నాను బేసికల్లీ. అమ్మాయిలు బూతులు మాట్లాడకూడదా అన్నాడు. మిగతావన్నీ నేను ఎగ్జాగరేషన్లో చెప్పినా కూడా బట్ సపోర్ట్ చేస్తున్నాడు. లిటరల్లీ కళ్ళ ముందు కనబడుతున్నా కూడా అది కాదు అని చెప్పట్లేదు ఆయన. అసలు మస్తాన్ సాయి దగ్గరికి వీడు వెళ్ళవలసిన అవసరం రాజ్ తరుణే కల్పించాడు కదా అంటాడు ఆయన. సో
ఎక్కడైనా అంటే సపోజ్ ఇప్పుడు లావణ్య చెప్పేది ఏంటంటే తనకి పెళ్ళయింది, మా ఇద్దరికి పెళ్ళయింది అని అనుకున్నా కూడా అది మనకు తెలియదు, నిజా అంటే రియాలిటీలో మనకు తెలియదు, వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరికే తెలుసు. సో ఇలాంటి టైంలో ఒక వైఫ్ని అంటే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ అనుకున్నా కూడా ఒక వైఫ్ని ఎందుకు పంపిస్తారు వేరే వాళ్ళ దగ్గరికి? అంటే వాళ్ళ
ఇంకా అడగడానికి కూడా అర్థం ఉండాలి. మనం వితండవాదం ఇంకా దానికి మనం ఏం చెప్పలేం. జనాలకి అర్థమైంది క్లియర్ కట్గా. ఇంకా నాటకాలు ఆపండి. మీడియా వాళ్ళు కూడా తెలిసి మేము గుడ్డిగా ఇంకా మహాతల్లి మహానటి ఇంకా ఇది అనుకుని చేస్తుంటే ఇంకా వాళ్ళ కర్మ. నేను అంతకుమించి వాళ్ళకి ఏం చెప్పలేను, చాలా క్లియర్గా. ఇంకా బేసికలీ ఎందుకు చేస్తారు? టీఆర్పీల కోసం. కూర్చోబెట్టి ఏదో నాలుగు మాటలు అనుకుంటూ ఉంటే ఏదో రేటింగ్లు వస్తున్నాయి, కూర్చోబెట్టి తిట్టి.
రైట్. అంటే ఇది నేను అడగొచ్చు అడగద్దు నాకు తెలియదు, కానీ ఇందులో మీ పర్సనల్ లైఫ్ గురించి కూడా చాలా వరకు బయటకు వచ్చింది. ఇప్పుడు ఏదైతే
అదే నేను చెప్పా, ఇప్పుడు పాయింట్ ఆఫ్ డిస్కషను ఈవిడికి రాజ్ తరుణ్కి ఆర్ఎల్స్ ఈవిడికి డ్రగ్స్కి దీని మీద చర్చ జరుగుతున్నప్పుడు రాజ్ తరుణ్ తరపు నుంచి వాదన వినిపించడానికి నేను, ఆవిడ తరపు నుంచి వాదన వినిపించడానికి దిలీప్ శంకర్ గారు ఉన్నారు. ఇప్పుడు నేను ఆవిడ రాజ్ తరుణ్ తరపు నుంచి వాదనలు వినిపిస్తున్నా, ఆవిడకి అగెనెస్ట్గా నేను వాదనలు వినిపిస్తున్నా. వాళ్ళు ఏం అడగాలి, వాళ్ళు ఏం చెప్పాలి? ఆవిడ అయితే అవును, కాకపోతే కాదు, లేకపోతే రాజ్ తరుణ్ ఇది చేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏకంగా అంటే వాదించే లాయర్ క్యారెక్టర్ని కూడా వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. అంటే ఈ నువ్వు నన్ను అడగడానికి నీ క్యారెక్టర్ చెప్పు నువ్వు ఫస్ట్, నీకు ఎలా ఉంది అని వాళ్ళు అన్నారు. సరే అది బాగా మీరు చర్చ పెట్టారు కదా, ఇది ఎలా ఉంటుంది అంటే ఈ చర్చ, మరి మీ తరపు నుంచి వాదిస్తున్న దిలీప్ శంకర్ గారి క్యారెక్టర్ గురించి నేను మాట్లాడాను అనుకోండి ఈ డిబేట్లో, అదే కదా మీరు చేసేది. రాజ్ తరుణ్ తరపు నుంచి నేను నిలబడినప్పుడు మీరు నా క్యారెక్టర్ గురించి మాట్లాడతారు, మీ తరపు నుంచి వాదించడానికి వచ్చిన దిలీప్ శంకర్ గారి క్యారెక్టర్ గురించి నేను మాట్లాడచ్చు కదా అప్పుడు, కరెక్టేనా కదా, లాజిక్కే కదా. అది నేను చెప్పి మరి దిలీప్ శంకర్ గారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఓ తెగ అభిమానం అని చెప్పి నమ్మించి లాస్ట్ ఎలక్షన్స్ వచ్చే టైంలో ప్లేట్ ఫిరాయించి ఆయన వేరే పార్టీకి సపోర్ట్ చేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరి ఆగ్రహానికి ఎలా గురయ్యారు, మరి పవన్ కళ్యాణ్ ఆయన దగ్గర నుంచి ఎలా ఎందుకు తరిమేశాడు, ఇవన్నీ కూడా నేను మాట్లాడితే ఇప్పుడు ఆయన జీవితం గురించి ఇదే డిస్కషన్ కావాల్సింది. ఆయన జీవితం, నా జీవితం, లేకపోతే
అసలు ఇక్కడ పాయింట్ raj tarun lavanya, ఇంకొక అతను మస్తాన్ సాయి అనే వ్యక్తి, ఇంకొకటి డ్రగ్స్.
ఇది చాలా పెద్దది. దీని గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు డైవర్ట్ చేస్తుంటారు అన్నమాట.
అసలు ఓవరాల్గా ఏంటి డ్రగ్స్ కేసు నుంచి, డ్రగ్స్ కేసు అనేది బయటికి రావద్దు, లేకపోతే దీనివల్ల ఇంకా కొన్ని విషయాలు బయటకు వస్తాయి, సో అరెస్ట్ అవుతారు అని చెప్పేసి ఒక భయమా?
ఇప్పటిదాకా రాజ్ తరుణ్ కేసులో ఈవిడ పెట్టింది తప్పుడు కేసు అని తెలిస్తే రాజ్ తరుణ్ బయట మాత్రమే పడతాడు. బట్ డ్రగ్స్ కేసులో ఇప్పుడు ఈవిడ ఇరుక్కుంటే ఈవిడ లోపలికే వెళ్తుంది డైరెక్ట్గా. అది జరగబోయేది, అది బయటకు వస్తోందని ఆ పట్టలేని ఉక్రోషం, ఆ భయం, దొరికిపోయిన రెడ్ హ్యాండెడ్ ఇది మీరు అక్కడ చూడొచ్చు ఆ టీవీలో చాలా క్లియర్గా, దాంట్లో అది బయటపడుతుంది.
ఇది ఏంటంటే బాగా వినిపిస్తుంది, మాకు వినిపిస్తుంది ఏంటంటే shekar basha గారికి, రాజ్ తరుణ్కి, లావణ్యకి ఎక్కడో తేడా కొట్టింది, వీళ్ళందరికీ కూడా డ్రగ్స్కి సంబంధం ఉంది.
నాకు కూడా
మీకు కూడా ఉంది. సో లావాదేవీలల్లో
ఆఖరికి నన్ను కూడా రాజకీయ నాయకుడిని చేస్తారు కదరా.
ఈ డ్రగ్స్ కేసులో వీళ్ళ ముగ్గురికి చెడింది కాబట్టి వీళ్ళ ముగ్గురు ఇట్లా మాట్లాడుతున్నారు, అంతవరకు బాగానే ఉంది. అందుకే raj tarun గురించి shekar basha ఇలా మాట్లాడుతున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు. సో మరి చాలా వరకు దీనికి మీరు ఏం చెప్తారు మరి?
ఎవరు అంటున్నారమ్మా? ఇవి చాలా దారుణమైన. ఏం చెప్తాను? ఏమి మీ గాల్లో ఏదో ఒకటి చెప్పేస్తారు, దానికి నేనేం చెప్తాను? నా జీవితంలో మందు సిగరెట్ కూడా నేను ఎరగను అట్లా అంటాను నేను. ఇప్పుడు మీరు డ్రగ్స్ అంటే
దానివల్లనే ఇప్పుడు ఇది ఇన్ని రోజుల నుంచి బయటికి రాంది, ఈ రోజు బయటకు వచ్చింది, ఈ డ్రగ్స్ వల్లనే వీళ్ళకి చెడింది అని చెప్పేసి మాటలు వస్తున్నాయి.
no point in discussing such things. అది గాల్లో ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుకోవచ్చు, దానికి అసలు సమాధానం చెప్పాల్సిన పని కూడా లేదు, అది కంప్లీట్లీ పాయింట్లెస్.
సో మరి దీని మీద మీరు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు ఇప్పుడు లావణ్య మీద? అసలు లావణ్య నుంచి వెళ్ళి raj tarunకి ఏం కావాలనుకుంటున్నారు? మీరు నిన్న జరిగిన దానికి ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు?
సంజయ్ మీకు చెప్తున్నాను, జనాలు చూస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి వెళ్ళి కోర్టులో కేసులు పెట్టి నేనంత తేరగా ఖాళీగా లేను. సో జనాలు డిసైడ్ చేస్తారు. నిన్న ఆల్రెడీ జరిగిన దానికి నాకు తెలిసి దిలీప్ సుంకర్ గారి మీద గౌరవం ఉన్న వాళ్ళకి కూడా గౌరవం పోయింది. ఆయన ఇంత నీచంగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడతాడా, ఈయన నిజంగా లాయరేనా లేకపోతే రౌడీనా అని చెప్పి చాలామంది నేను కామెంట్స్లో చూస్తున్నాను. బయట కూడా చిచి చాలామంది లాయర్లు ఫోన్ చేశారు, మా లాయర్ల గౌరవం తీసేస్తున్నాడు ఆయన, అసలు బార్ కౌన్సిల్ నుంచి ఆయన్ని ఏదో రకంగా పంపించేయాలా అన్న వాదనలు కూడా చాలామంది నాకు వినిపించారు.
అంటే వాళ్ళ ఎథిక్స్ని దాటి క్రాస్ చేసి మాట్లాడుతున్నారు.
అదే అంటున్నారు. మరి ఆయన
ఇంక అసలు దీనికి ఎండ్ కార్డు ఎప్పుడు పడుతుంది అనుకుంటున్నారు? అసలు పడే అవకాశం ఉందంటారా?
మీరు ఎందుకు మా కూర్చున్న కొమ్మను నరుక్కుందాం అనుకుంటున్నారు?